గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి ఒక్క గ్రహం కూడా అనుకూలించట్లేదు తల్లి. గతానుభవంతో నిర్ణయాలు తీసుకుని అమలు చేయాలి. ప్రశాంతంగా పనిచేయాలి. దేనికి తొందరవద్దు. ముఖ్యమైన అంశాలలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్య కార్యాలను కొంతకాలం వాయిదా వేసుకోవటం మంచిది. లేదు తప్పనిసరిగా చేయాల్సినటువంటి పరిస్థితి కనుక ఏర్పడితే జాగ్రత్తగా చేయాలి. ప్రతి పని లోతుగా ఆలోచించాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. పరిస్థితులకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. ఓర్పు, సహనము చాలా అవసరము. ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండాలి. మనం పొరపాటు చేయకపోయినా పొరపాటు మన మీద పడుతుంది. అధికారుల నుండి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఇబ్బందులు రాకుండా సున్నితంగా వ్యవహరించాలి. తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. బుద్ధిబలంతో, సమయస్ఫూర్తితో పరిస్థితులను అర్థం చేసుకుంటూ ఆ సమస్యలని పరిష్కారం చేయాలి. అపార్థాలకు తావలేకుండా సంభాషించండి. అసహనానికి గురి చేసేవారు ఉంటారు. ఆశయ సాధనలో విజయం సాధించాలంటే లక్ష్యం సిద్ధించేంత వరకు శాంతంగా ధర్మ మార్గంలో మీ కృషిని కొనసాగించండి. వ్యాపార రీత్యా మిశ్రమ ఫలితాలుంటాయి. కాబట్టి వ్యాపారంలో అనుకూల ఫలితాలు రావాలి అంటే బాధ్యతాయుతంగా సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. ఆర్థిక నష్టాలు వచ్చే సూచన కనపడుతోంది. కాబట్టి ఆర్థికంగా వచ్చిన ధనాన్ని, ఉన్న ధనాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.